3, 2, 1.
Hi, hello, good morning. Welcome back to our channel again. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు మీ అందరి ముందుకు తీసుకొచ్చిన వీడియో ఏమిటి అంటే, గిడుగు రామ్మూర్తి గారి జయంతి సందర్భంగా తెలుగు భాషా దినోత్సవ వేడుకలు శ్రీశ్రీ కళావేదిక మరియు కోనసీమ రచయితల సంఘం సంయుక్త ఆధ్వర్యంలో శ్రీ రవితేజ డిగ్రీ కాలేజ్ సెమినార్ హాల్లో జరిగాయి. ఈ ప్రోగ్రామ్కి సంబంధించిన కొన్ని గ్లింప్సెస్ అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాను, చూసేయండి.
ఈవేళ జరిగే కార్యక్రమం, విద్యార్థిని విద్యార్థులారా, ఈవేళ జరిగే కార్యక్రమం శ్రీశ్రీ కళావేదిక మరియు కోనసీమ రచయితల సంఘం వారి యొక్క సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది.
ఈరోజు అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, కోనసీమ జిల్లా శ్రీశ్రీ కళావేదిక ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా విద్యార్థుల మధ్య ఈ తెలుగు భాషా సంబరాలు జరుపుకోవడం చాలా ఆనందకరమైనటువంటి విషయం. ఈ కార్యక్రమము నిర్వహించడంలో ప్రధాన పాత్ర పోషించినటువంటి రవితేజ జూనియర్ కాలేజ్ మరియు డిగ్రీ కాలేజ్ యాజమాన్యానికి మరియు శ్రీశ్రీ కళావేదిక జిల్లా కన్వీనర్ డాక్టర్ బివివి సత్యనారాయణ గారికి, అదేవిధంగా డాక్టర్ నల్లా నరసింహమూర్తి గారు అధ్యక్షుల వారికి, మా జాతీయ ఆర్గనైజింగ్ కార్యదర్శి తెలుగు భాషోపాధ్యాయులు మాకే బాలాజీ సత్యనారాయణ గారికి, మా గురువర్యులు మార్కెటింగ్ కమిటీ చైర్మన్గా పనిచేసినటువంటి సహృదయులు కోకాపేట చైర్మన్ అరిగెల బలరామమూర్తి గారికి, మా కాకినాడ జిల్లా అధ్యక్షురాలు సుమశ్రీ గారికి, అదేవిధంగా మా పొలమూరు వెంకట గారికి, సత్యనారాయణ గారికి, వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా తెలుగు అమలు పరచాలి, ప్రతి చోట కూడా తెలుగులోనే మాట్లాడాలి, ఉత్తర్వులు, కోర్టు తీర్పులు, విద్యాపరమైనటువంటి తీర్పు.
నా ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching అండి. Thank you.